ఏమిటి దేవి, పరధ్యానములోకి వెళ్ళినట్టున్నావు?
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
నంది,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
నంది!
ప్రణామములు మాత.
చాలించుము నీ అతి వినయ ప్రలాపములు. మేము వచ్చినది కూడా గమనించక స్వామి సాన్నిధ్యము విడిచి వెళ్ళక నిలిచితివి. కావున ఇదే నీకు నా శాపం. భూలోకమున మానవుడవై జన్మించు.
మాత, నా ఈ చిన్న తప్పిదమునకు ఇంత దారుణంగా శపిస్తారా? స్వామివారి వాహనమైన నన్ను స్వామివారికి దూరం చేయడం న్యాయమా తల్లి? అన్నపూర్ణేశ్వరివై అందరి ఆకలి తీర్చే తల్లివి, ఈ బిడ్డపైన ఇంత కోపం తగునా తల్లి? నాపై దయచూపి నన్ను కరుణించలేవా మాత?
నా శాపమునకు తిరుగులేదు. అనుభవించి తీరాల్సిందే, తప్పదు.
మాత, అయితే శాపానికి ప్రతిశాపం అందుకోండి. మీరు నాలాగే మానవలోకంలో జన్మించెదరు.
ఆనాడు నంది నేను పరస్పరం శపించుకున్న శాపములను తిరిగి అవలోకించి తిని స్వామి.
అది అంతయు ఆ జగన్మాత అయిన ఆదిపరాశక్తి కల్పించిన మాయా విశేషము. నంది నీవు ఆ మాయకు లోనై ఒకరినొకరు శపించుకుంటిరి.
ప్రభూ, మౌనంగా ఉన్నారేంటి ప్రభూ?
ఏం మాట్లాడగలను దేవి? అనంత సంపదలు కలిగి, నా కనుసైగలతో మెలిగే సేవకా బలము కలిగి, సకల వైభవములనుభవించుచు రాజ్యమేలుతున్న మమ్ము సంతాన దోషము పీడించుచున్నది.
చింతించకండి, కాలమే సమాధానం చెప్తుంది.
లేదు దేవి, కటిక దరిద్రాన్నైనా భరించొచ్చుగాని ఈ బాధ దుర్భరము. ఇది నా ప్రాకృతము. పాపకర్మలను అనుభవించక తప్పదు గదా.
ఇంత చిన్న విషయానికి చింతించడం దేనికి? మనసుంటే మార్గం ఉండకపోతుందా?
ఏ మార్గమూ కనిపించుటలేదు దేవి. సంతానం లేకపోవడం వలన పితృరుణం తీర్చే యోగ్యతను కోల్పోయాను. ఎంత ప్రయత్నించినా నాతోనే ఈ వంశం అంతరించిపోతుందన్న విషయాన్ని జీర్ణించుకోలేకపోతున్నాను దేవి.
మీ మనసులో ఉన్న కోరిక తెలిసే ఏదైనా ఉపాయం చెప్తారని భాస్కరాచార్యుల వారికి కబురు పంపాను.
ఆచార్యులకు ప్రణామము.
ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు.
దయచేయండి.
సంతోషం. మహారాజా, ఏదో దీర్ఘాలోచనలో ఉన్నట్టున్నారు.
తమకు తెలియనిది ఏమున్నది మహాత్మా? సంతానము లేక మేము దుఃఖించే విషయము మీకు తెలిసిందే కదా. గత జన్మలో ఏ పాపం చేశామో ఏమో.
ఏమీ చేయడానికి పాలుపోక మిమ్మల్ని పిలిపించాము మహాత్మా.
లీలామానుష విగ్రహ రూపుడైన ఆ పరమాత్ముని లీలలు ఎవరికీ అర్థం కావు మహారాజా. ఏ సమయానికి ఎలా జరగాలో ఆయనదే తుది నిర్ణయం.
అలాగని సరిపెట్టుకోలేక చింతిస్తున్నాం మహాత్మా. ప్రత్యక్షంగా కనిపిస్తున్న దైవం మీరే కదా.
మహారాజా, సత్యసంధుడవైన నీకు ఈ మనోవిచారం తగదు. నాడు త్రేతాయుగమున దశరథ మహారాజు సంతానం కొరకు పుత్రకామేష్టి యాగం చేశాడు, సఫలీకృతుడయ్యాడు. ఆ మార్గమున పుత్రకామేష్టి యాగం చేసినచో నీవు సంతానం తప్పక పొందగలవు.
ధన్యుడను స్వామి, ఈ దీనుణ్ణి కరుణించారు.
ఋత్వికులారా, యజ్ఞాన్ని ప్రారంభించండి.
అగ్ని.
అఖిలలోకమాత ఆదిపరాశక్తి నమో నమః.
భూలోకమున కుసుమశ్రేష్ఠి పుత్రకామేష్టి యాగం చేయుచున్నాడు. యాగ పరిసమాప్తి ఘడియలు ఆసన్నమైనవి. నీవు వెళ్ళి యాగఫలమును అందించుము.
తమరి ఆజ్ఞ.
సర్వేశ్వర నమామి.
కుసుమశ్రేష్ఠి, నీ యాగం సఫలమైంది. ఆ జగన్మాత నీపై కృప చూపింది. ఇదిగో యాగఫలము, స్వీకరించు.
ధన్యోస్మి దేవా.
సత్సంతాన ప్రాప్తిరస్తు.
మహారాజా, నీ అభీష్టం సిద్ధించింది. లోకమాత కరుణించింది. యాగఫలాన్ని నీ ధర్మపత్నికి అందించు. సంతానవంతుడవై ఆనందించు. జగన్మాత ప్రసాదాన్ని స్వీకరించు. సంతాన ప్రాప్తిరస్తు.
నాథ, ప్రణామములు.
దేవి, నీవు వాసవిగా కుసుమాంబ గర్భవాసాన జన్మించి సదా నన్ను స్మరిస్తూ దుష్ట సంహారము గావించి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరిగా భూలోకవాసుల చేత నిత్య పూజలు అందుకుంటావు.
నాకు అనుజ్ఞ ఇవ్వండి.
శుభం.
వంశవర్ధినితో పాటు వంశోద్ధారకుణ్ణి కూడా సంపాదించుకున్న మీకు నా శుభాశీస్సులు.
అంతా తమరి ఆశీర్వాద బలమే ఆచార్య.
ఆ జగన్మాత సంకల్పం.